జై భవానీ. భవానీలందరికీ నమస్కారం అండి. శరన్నవరాత్రులు ఆరో రోజు శుభాకాంక్షలు. ఎంత తొందరగా ఆరు రోజులు అయిపోయాయి అనిపించింది. ఈరోజు మా ఆయన భవానీ అమ్మవారి కోసం పూలమాల అయితే కట్టారు. ఇంటి ముందు ముగ్గు అయితే ఇలా పెట్టుకున్నాను. ఎలా ఉంది ఏంటో కామెంట్ చేయండి. డైలీ కూడా గడప దగ్గర దీపారాధన అయితే చేస్తున్నాను. అమ్మవారి కోసం ఈరోజు నైవేద్యం పాయసం చేశాను. ఇంకా భిక్ష కోసం అయితే పప్పు టమాటా చేసి, బరబాటి బంగాళదుంప ఫ్రై చేసి, టమాటో రసం అయితే చేశాను. చాలా తొందరగా వంట అయితే ఈరోజు అయిపోయిందండి. ఈరోజు లలితా త్రిపుర సుందరి అవతారం కదా అమ్మవారిది. అలానే అమ్మవారికి తులసి దళాలతో అలంకరణ అయితే చేసుకున్నానండి. అమ్మవారికి ఈరోజు డ్రెస్ బ్లూ కలర్ అయితే కట్టాను. ఈ అమ్మవారికి ఇంకో అమ్మవారు ఉన్నారు కదా, అమ్మవారికి కూడా ఫేస్కి పెయింట్ వేసి అలానే బ్లూ కలర్ డ్రెస్ అయితే కట్టానమాట. ఆ జగన్మాత చల్లని తల్లి మిమ్మల్ని అందరినీ చల్లగా చూడాలి, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యం ప్రసాదించాలని అమ్మనైతే ఎప్పుడు కూడా కోరుకుంటానండి. మీ అందరూ బాగుండాలని ఎక్కువ శాతం అయితే నేను కోరుకుంటాను అనమాట. మరి ఈరోజు అలంకరణ ఎలా ఉంది ఏంటో కామెంట్ చేయండి. నచ్చితే ఒక like చేయండి. జై భవాని, జై దుర్గమ్మ, జై మాత.